Hi friends, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ముప్పై ఎనిమిది భాగాల లింక్ను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఈరోజు మదన మందిరం పార్ట్ థర్టీ నైన్. రుద్ర పూజలో అద్భుతమైన ఘట్టాలు మొత్తం కెమెరాలో బంధించాలి, తర్వాత లోకానికి చూపాలి అనుకున్నాడు. కానీ అవి అతనికి ప్రత్యక్ష దర్శనం మాత్రమే అని అప్పుడు ఊహించలేదు. అలా అతను అంతా షూట్ చేస్తూ ఆనందపడిపోయాడు. భైరవకోన వాసులు, ఇతర ప్రజలు పూజలు జరుగుతున్న రోజులు అక్కడ దర్శించుకోవచ్చు. కానీ రుద్రతాండవం రోజు ఆ కోనలో కేవలం కాశీ వంశస్థులు, సాహిత్యపురం నుంచి సంగీతకారులు మాత్రమే ఉంటారు. ఆ రోజు కోసం రుద్ర చాలా జాగ్రత్తగా అంతా సిద్ధం చేశాడు. రామ్ తన మిలిటరీ సహాయంగా ఆ కోనకు సెక్యూరిటీ పెట్టాడు. రుద్రతాండవం రోజు ఆ రుద్రతాండవ కోనకి శివ సాధువులు చెప్పిన వాళ్ళు మాత్రమే లోనికి వెళ్తారు. అన్ని ఏర్పాట్లు చాలా పకడ్బందీగా జరుగుతున్నాయి. కాక్రియ తాంత్రియ వాళ్ళు రుద్రకోనలోకి వెళ్ళలేరు కనుక ఆ మణి వాళ్ళకి సొంతం కావాలి అంటే ఏం చెయ్యాలి అని బాగా ఆలోచించి వాళ్ళ మంత్రతంత్రాలతో ఒక కుంకుమ తయారు చేశారు. ఆ కుంకుమను కనుక కాశీ వంశస్థుల అందరికీ రుద్రకోనకు చేరే ప్రతి ఒక్కరికి పెడితే ఆ నాగమణి ఎవ్వరి చేతికి వెళ్ళినా కాక్రియ చేతికే వస్తుంది. అంత పవర్ఫుల్గా కుంకుమ తయారు చేశారు. ఇక అది అందరికీ ఎలా చేరవేయాలి అని ఆలోచిస్తున్నారు. సాహిత్యపురం నుంచి శివాని అప్పుడు ఒక అబ్బాయి రుద్రకు పరిచయం కదా. రుద్ర ఆ అబ్బాయితో ఎప్పటి నుంచో టచ్లో ఉన్నాడు. ఇప్పుడు ఆ అబ్బాయి పెద్దగా అయినాడు. టెక్నాలజీ పెరిగింది కనుక రుద్ర రుద్రతాండవాన్ని స్విట్జర్లాండ్లో మొట్టమొదటి రోజు శివలింగాన్ని ఇంట్లో పెట్టుకొని పూజించిన రోజు నుంచి ఆ అబ్బాయి ద్వారా రుద్ర చాలా నేర్చుకున్నాడు. ఇప్పుడు సాహిత్యపురం నుంచి సంగీత సాధకులు సప్తస్వరాలు ఆలపించిస్తూ శంఖారావాన్ని పూరిస్తూ డమరుకనాదాలు మోగించటానికి శివసాధువులు పది మందికి ఆహ్వానం పంపారు. అందులో రుద్రకు పరిచయం ఉన్న అబ్బాయి, అతని తండ్రి కూడా ఉన్నారు. రుద్రకోనలో వెయ్యి మంది పట్టరు కనుక అతి ముఖ్యమైన వాళ్ళని మాత్రమే శివసాధువులు రుద్రకోనలోకి అనుమతించారు. అలా రుద్రతాండవ పూజ రోజు రానే వచ్చింది. శివ ఆ రోజు తొలి పూజ చేస్తుంది. ఇక ఆ వంశంలో ఆడపిల్లలుగా మేఘమాల శివనే కనుక మేఘమాలను శివసాధువులు అందరికీ విభూదిని దిద్దమని చెప్పగా అరవింద్ భైరవ కోనకు వచ్చాక కాక్రియా దగ్గరికి వెళితే ఎవరు పెద్దగా అనుమానించరు. ఎందుకంటే ఆమె కూడా అక్కడ అందరికీ ఆరోగ్యం ప్రసాదించే దేవత కదా. అలా ఎవరికో బాగాలేదు అని మేఘమాల అరవింద్ను తీసుకుని వెళ్ళమని చెప్పింది. కాక్రియా అరవింద్ని ఎలా కలవాలి అని ఆలోచిస్తున్న తరుణంలో అరవిందే అక్కడికి రావటం ఆమెకు చాలా మేలు జరిగిన దానిలా సంతోషించింది. అరవింద్తో ఆమె రెడీ చేసిన కుంకుమ అక్కడ అందరికీ పెట్టేలా చెయ్యమన్నది. అరవింద్, అక్కడ చాలా సెక్యూరిటీగా ఉంది, ఏదైనా తేడా జరిగి బయటపడితే ఆ ఇంటి అల్లుడిగా నా పరువు పోతుంది, నేను చెయ్యను అంటేను కాక్రియా ఏడుపు పెడబొబ్బలు పెట్టి చివరి ప్రయత్నం, నీ ప్రేమను నీతో జీవితాన్ని పంచుకోవటానికి నాకు ఇంతకంటే మార్గం లేదు, ఇక ఇది కూడా పోయిందంటే ఇక నా జీవితం ఎందుకు పనికి రాకుండా పోవటమే, నిన్ను నేను మిస్ చేసుకుని ఎంత బాధపడుతున్నానో నీకు తెలుసు అని బుజ్జగించింది, ఏడ్చింది, గగ్గోలు పెట్టింది. అలా ఆ కుంకుమ అరవింద్కి ఇచ్చింది. అరవింద్ కూడా దైవ నిర్ణయం ఎలా ఉంటే అలాగే జరుగుతుంది అనుకుని ఆ కుంకుమ తెచ్చి జాగ్రత్తగా భద్రపరిచాడు. మేఘమాల ఆడపిల్లగా అందరికీ విభూది పెడుతుంటే ఎవరో ఒకరు మధ్యలో కుంకుమ పెడతారు అని అతనికి తెలుసు. అలా కాక్రియా ఇచ్చిన కుంకుమలో రోజ్ వాటర్ పోసి రెడీ చేశాడు. మేఘమాల మూడు వేళ్లతో అందరికీ విభూది పెడుతుంటే అరవింద్ని ఎవరూ అనుమానించరు కనుక అరవింద్ కుంకుమ భరణను శివకి ఇచ్చాడు. శివ చక్కగా బుట్ట బొమ్మలా రెడీ అయింది. అరవింద్ ఇచ్చిన తడి కుంకుమను అందరికీ మూడు అడ్డబొట్టులలో మధ్య అడ్డబొట్టులో జ్యోతిలా పెట్టుకుంటూ వస్తుంది. అలా అందరికీ విభూది కుంకుమ అయిపోయాక అందరూ రుద్రకోనలోకి వెళ్ళారు. రుద్రతో పాటు సాహిత్యపురవాసులు కూడా రుద్రకోనలోకి వెళుతుంటే రుద్రకు నాట్యం నేర్పించిన గురువుగా శివాని బాబాయి పాదాలు రుద్ర తాకగా అతను పరవశంతో రుద్రాన్ని పైకి లేపుతూ, నేను ఒక్కరోజు కూడా నీకు నేను ఏమీ నేర్పించలేదు, నేను నీకు ఎలా గురువును అయ్యాను అని అడిగితే, మీ కోరికను తీర్చడానికి మీ కొడుకు ఎప్పటినుంచో ప్రయత్నిస్తున్నాడు, అలా మీ ద్వారా అతను నేర్చుకున్నది నాకు నేర్పాడు అని ఆ గురువు దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు. శివాని బాబాయి అయితే అతని కొడుకుని ఎన్నో చెప్పు చెప్పేవాడు కదా, నా కళ్ళు కూడా నువ్వే పెట్టుకుని ఆ మహాశివుణ్ణి చూడయ్యా అని ఆ అదృష్టం అతనికి కూడా రుద్ర కల్పించినందుకు ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. శివ మహాశివునికి పూజ చేసి నాగిని ఆహ్వానించటానికి ఒక తల్లి బిడ్డ కోసం పడే వేదన, ఒక బిడ్డ తల్లి కోసం పడే పాట చక్కగా పాడింది. ఆ పాటలోనే నాగిని వేదన మొత్తం మనుషులం అనే మేము అనే వాళ్లకు తెలిసిపోతుంది. అలా నాగిని కాశీ కట్టిన రాతి ప్రేమ మందిరం నుంచి శివ పాటను ఆలకిస్తూ శివలింగంపై చేరింది. అక్కడ ఉన్న అందరికీ దిద్దిన ఎర్రబొట్టులో మాయా వలయం కనిపిస్తుంటే నాగిని ఒక్కసారిగా దుఃఖ సాగరంలో మునిగిపోతూ నాగసాధువుని చేరి, తండ్రి, ఇక నాకు విముక్తి కలదా? ఇక నా జీవితం ఇలా దుఃఖ సాగరంలో సాగిపోవటమేనా? నా భర్త కట్టిన రాతి ఇల్లు ఇప్పటికీ నాతోనే ఉంది. ఆ రోజు నా బిడ్డకు కట్టిన ఉయ్యాల రోజు కనిపిస్తుంది. రోజు లాలిపాటలు పాడుతున్నా. ఆ రాతి కట్టడంలో అతనితో గడిపిన ప్రేమ జ్ఞాపకాలు ప్రతిరోజు నన్ను వేధిస్తూనే ఉన్నాయి. ప్రేమ అంటే అద్భుతం అంటారు కదా, నా ప్రేమ అంటే శోక సముద్రంలో ఉండటమేనా? మరణం లేని నా జీవితం ఇంత నరకప్రాయంగా ఉంటుందని తెలిస్తే ఆ రోజు మీరు ఆ మహాశివుడికి పూజ చేసి నన్ను వరప్రసాదంగా పొందకపోయేవారు కదా తండ్రి అని తండ్రి పాదాలు కన్నీటితో తడిపేసింది. నాగసాధు నాగిని తల నిమిరి అతని గుండెల్లో పెట్టుకుని, నీ బాధని విముక్తి చెయ్యటానికి నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా అమ్మా, నువ్వు అధైర్యపడకు. ఎన్ని దుష్ట శక్తులు అడ్డుకున్నా నీ ప్రేమను గెలిపించటానికి మనసున్న ఒక మనిషి చేస్తున్న ప్రయత్నం విఫలం కాదు. ధైర్యంగా ఉండు. నీ కాశీ నీకు ఆ రుద్రలో కనిపిస్తాడు. అతని కోసమే వేచి ఉన్నావు కదా. ఈ ఉన్న కొంత సమయము సంతోషంగా గడుపు. మానవులు రుద్రతాండవం ఎంత సాధన చేసినా పూర్తి చెయ్యలేరు. ఆ ఆ రౌద్రాన్ని తగ్గించేది నీ యొక్క ప్రేమ కదా. వెళ్ళు, అంతా మరచి నీ ప్రేమను అతనికి చూపి అతని ప్రేమను పొందు. శివుని ఆజ్ఞ లేనిదే చీమ కూడా పుట్టదు అంటారు కదా. నీకు మోక్షం ప్రసాదం ఉంటే తప్పక జరుగుతుంది. లేకుంటే ఈ అమృత గడియలు నీ నుంచి దూరం అవుతాయి. వెళ్ళు తల్లి అని పంపించాడు. నాగిని చాలా వేదన పడింది. అక్కడ ప్రతి ఒక్కరి నుదుటిన మహామాయ తాను నాగమణి ప్రసాదించగానే అది దుష్ట శక్తుల చేతిలోకి పోతుందేమో అని బాధ. అలా బాధపడుతూ శివ పాడుతున్న పాటను ఆలకిస్తుంటే బిడ్డ తల్లిని రామ్మ రామ్మ అని పిలుస్తుంటే ఏ తల్లి ఆగుతుంది? మళ్ళీ శివలింగంపై చేరింది. రుద్ర హోమం దగ్గర పూజలు చేస్తుంటే ఆ మహాశివుని సతీ సమేతంగా ఆహ్వానించటానికి సంగీత సంగీతంతో కూడిన శివస్థుతిని అందరూ ఆలపిస్తున్నారు. సంగీతకారులు సప్తస్వరాలు ఆలపిస్తుంటే రమణీయమైన సంగీతం చెవులకు ఇంపుగా సాగిపోతుంటే దక్షిత తీయని గొంతుతో శివపార్వతులను సతీ సమేతంగా ఆహ్వానించే చక్కని పాటను పాడింది. మహాశివుడు సతీ సమేతంగా రుద్రకోనకు వచ్చినట్టు గుర్తుగా పంచభూతాలు ప్రతిధ్వనించాయి. ఆకాశం వంగి వారి ఆగమనంతో వంగి నమస్కారం చేసింది. వరుణుడు తన ఆనందాన్ని చిరుజల్లుల రూపంలో చూపించాడు. గాలిదేవుడు చల్లని గాలి ప్రసరింపజేసి చెట్లకున్న పూలను పుడమిపై వేశాడు. అగ్నిదేవుడు కూడా హోమం నుంచి లేచి నమస్కారం చేశాడు. పుడమి పులకించింది ఆ పాదస్పర్శకి. ప్రకృతి ఒక్కసారిగా మార్పులు చూసిన కాశీ వంశస్థులకు అర్థమైంది అక్కడ మహాశివుడు సతీ సమేతంగా ఆసీనుడైనాడు అని. శంభో శంకర హరహర మహదేవ అంటూ ఆకాశానికి ఆ ధ్వని చేరేలా అందరూ తన్మయంతో అంటుంటే సాహిత్యపురవాసులకు అదొక అద్భుతం, అదొక పులకింతతో వాళ్ళు నేర్చుకున్న సాధనను అమితమైన ఆనందంతో తీయని స్వరాలతో సప్త సరిగమలను ఆనందంగా ఆలపిస్తూ ఆ మహాశివుని ఆరాధిస్తూ ఆనంద బాష్పాలతో శివపాదాలు కడుగుతున్నట్టుగా తన్మయంలో ఉన్నారు. ఆ ఘట్టము అయిపోగానే శంఖారావము శివసాధువులు అందరూ ఒక్కసారిగా పూరింపగా ఆ శబ్దముకు వెన్నులో నుంచి శరీరంలో ప్రతి భాగం నుంచి ప్రతి ఒక్కరికి కూడా మేము కూడా రుద్రనాట్యము చేయగలము అనే అంత పులకింత. శంఖారావము మొదలవగానే డమరుక నాదాలతో డప్పు మోతలు మొదలవగానే అందరూ ఒక్కసారి శంభో శివ శంభో అంటూ ఏకకంఠంతో భక్తి భావనతో ముక్తసరిగా మొదలైనది శివస్థుతి. ఒకప్పుడు సాహిత్యపురంలో సంగీతకారులు అంత డెవలప్ కాలేదు, కానీ ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కనుక అక్కడ సాక్షాత్తు శివుడు ఉన్నాడు. కానీ కలియుగంలో ఆ భావన ఎవరికి ఉండదు కనుక ఆ మ్యూజిక్తో రుద్ర రుద్రతాండవం చేస్తుంటే అలనాడు శివుడు అతని రౌద్రాన్ని ఇలా చూపించాడు అన్నట్టుగా రుద్రనాట్యము చేస్తుంటే ఆ నాట్యానికి తగిన శంఖారావ శబ్దము అక్కడ వారికి ఒళ్ళుని పులకింపజేస్తుంటే డమరుక నాదాలలో వారి గుండెల్లో ఏదో ఆవేశం, ఏమవుతుందో అని ఆరాటం. ఆ డప్పు మోతలకు వాళ్ళకే తెలియకుండా కాళ్ళు వాళ్ళ చేతులు కూడా నాట్యం చేస్తున్నాయి. అంతటి భయాన్ని గొలిపే నాట్యం రుద్ర చేస్తుంటే నాగిని ఆమె రౌండ్గా చుట్టుకొని ఆ పడగను మధ్యలో భాగంలో శివలింగంపై పెట్టి ఒక జ్యోతిగా మారింది. ఆ వెలుగు అలా అలా వస్తూ దక్షితలోకి చేరింది. ఆ వెలుగు అలా వస్తున్నప్పుడు ఆ వెలుగులో శివానీ రూపం రుద్రకంటికి స్పష్టంగా కనిపించింది. అంతటి రౌద్ర రూపంలో నాట్యం చేస్తున్న రుద్ర మనసు ఒక్కసారి శివాని అతని కంటికి చేరగానే మనసు పులకించింది. దక్షితలో శివాని చేరగానే ఆమె కనులు నీలి వర్ణానికి మారి ఓరగా రుద్రాన్ని చూసింది.
దక్షితలో శివాని కనిపిస్తుంటే రుద్ర ఒక అద్భుతంలా చూస్తున్నాడు. రుద్రలో ఉన్న కాశీ నాగిని చూడగానే రుద్ర కళ్ళు నీలి వర్ణంలోకి మారాయి. అలా కాశీని చూసిన నాగిని మెలికలుగా తిరిగే వయ్యారమైన నడకతో అతని చెంతకు చేరి ఆమె చేతిని అందించింది. అక్కడ ఇద్దరికీ ఎన్ని జన్మల ఎడబాటు, ఒకరి కోసం ఒకరు ఎంతలా తపిస్తున్నారు వారి చూపులు చెబుతున్నాయి. ఒకరి స్పర్శ ఒకరిని పులకింపజేసి అద్భుతమైన ప్రేమానురాగాల నాట్యాన్ని ఇద్దరూ చేస్తున్నారు. అప్పటి వరకు రుద్రతాండవానికి సరిపడ సంగీతం వినిపించింది. ఇప్పుడు ప్రేమ గీతం ఆలపిస్తున్నారు. మృదువైన సంగీతం వినసొంపుగా ప్లే అవుతుంటే ఆ సంగీతానికి తగిన పాట రుద్ర దక్షిత పాడుతున్నట్టుగా ఉంది. అలా ఒక మనోహరమైన నాట్యంలో ఇద్దరు ఒకరిని ఒకరు మోహించుకొని ప్రేమించుకొని సయ్యాటలు ఆడి రుద్ర రౌద్రం నుంచి శాంతంలోకి మారి ప్రియసఖి ఇష్టసఖి ప్రేమను ఆస్వాదిస్తూ అతని ప్రేమను ఆమెకి అంకితమిస్తూ మోహానికి ప్రేమకు ఆరాధనకు గుర్తుగా భంగిమలతో చక్కని నాట్యం చేస్తూ ఇద్దరూ తృప్తిపడి రుద్ర దక్షిత స్పృహ తప్పారు. దక్షితలో ఉన్న నాగిని నాగరూపం బయటికి వచ్చినప్పుడు ఆమె తలపై తలతలా మెరుస్తూ అద్భుతమైన కాంతిని ఆ రుద్రకూనలో ప్రసరింపజేస్తూ కనిపించింది. అందరూ శివకు చెప్పారు, ఆ నాగమణి పొందే అదృష్టం బిట్టూకి ఉంది, వాడిని తీసుకుని ఆ మణిని తీసుకుని రండి అని. శివ బిట్టు చెయ్యి పట్టుకుని రుద్ర ఇద్దరు అడుగులో అడుగు వేసుకుంటూ అక్కడికి వస్తున్నారు. శివ బిట్టు మానవ రూపంలో ఉన్నారు. వారి తల్లిదండ్రులు స్పృహ తప్పి పక్కన ఉన్నారు. ఒక సర్పం తలపై నాగమణి వాళ్ళకి భయాన్ని ఇస్తుంది. కానీ అక్కడ అంతమంది ఉన్నారు, అది ఒక అద్భుతం అంటున్నారు కదా. ఇప్పటి వరకు తల్లిదండ్రులను చూశారు కదా, ఏమీ కాదు అన్నట్టుగా వస్తున్నారు. నాగసాధు ఈ రోజు కోసం ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపాడు. ఇప్పుడు బిట్టు ఆ మణి తీసుకొని హోమంలో వేస్తాడా లేదా అని గుండె దడా దడా అంటుంది. రోజు బిడ్డ వేదనను చూడలేకపోతున్నాడు. అంతకంటే ఆమెకు మరణమే మంచిది అని అతను ఎన్నోసార్లు అనుకున్నాడు. నాగిని ప్రతి క్షణం ఆ రాతి ప్రేమ మందిరంలో కాశీ కాశీ అని ఉలిక్కిపడి లేచిన క్షణాలు ఎన్నో ఆ తండ్రి చూశాడు. బిడ్డ కోసం కన్నీరు మున్నీరుగా ఏడ్చిన సన్నివేశాలు ఎన్నో నాగసాధువు చూశాడు. అతని బిడ్డ వేదనను తీర్చు సమయం ఎదురుగా కనిపిస్తుంది. శివాని నుదిటి శివ నుదిటిన, బిట్టు నుదిటిన, అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి నుదిటిన ఎర్ర సింధూరంలో మా మహామాయ కనిపిస్తుంది. బిట్టు అయితే ఆ మణి హోమంలో వేయడు, అతనికి తెలుసు.
అతని నుదిటిన ఆ ఎర్ర తిలకం లేకుండా ఉంటే రుద్ర బిట్టుకు నేర్పినది గుర్తు ఉండేది. రుద్ర బిట్టుకి ఆ అద్భుతమైన మణి నీ చేతిలోకి వచ్చినప్పుడు అది మన కష్టం కాదు నాన్న, ఒక అమ్మ వేదన, అక్కడ హోమంలో వేసేయి అని ఎన్నోసార్లు చెప్పాడు. కానీ ఇప్పుడు బిట్టు నుదిటిన ఎర్ర తిలకం అసలు తండ్రి చెప్పిన మాటలు అతనికి గుర్తు ఉండదు. ఆ ఎర్రటి తిలకంలో ఏముంటుంది అంటే నాగమణి ఎవ్వరి చేతిలో ఉన్నా అది కాక్రియా చేరే వరకు వాళ్ళని వాళ్లే కొట్టుకొని చచ్చేలా, అంతటి మహామాయ తిలకం అది. ఇప్పుడు శివ బిట్టు ఇద్దరు ఆ మణిని తీసుకుని కాక్రియాకు చేరవేస్తారు. కానీ హోమంలో వేయరు. కానీ అది హోమంలో ఎలాగైనా పడుతుంది అని ఆశగా ఎదురు చూస్తున్నాడు. ఏ తండ్రి బిడ్డ మరణాన్ని కోరుకోడు. కానీ నాగసాధు బిడ్డ ప్రశాంతంగా ఉండాలంటే ఆమెకు మరణమే మంచిది. మరణం తర్వాత ఆమె పరిపూర్ణంగా కాశీ పుడితే అతని భార్యగా పుడుతుంది. అంతటి ప్రేమ వారిద్దరిది. ఇక ఆమెకు గత జన్మ జ్ఞాపకాలు ఉండవు కనుక చాలా సంతోషంగా ఉంటుంది. ఇప్పుడు కాశీకి భార్యగా ఆమె వెళుతున్నా కానీ ఆమెకు గతం అనే చేదు నాగిని రూపంలో ప్రతి క్షణం నరకయాతన పెడుతుంది. ఒంటరి జీవితం. కాశీ చనిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు ఆమె కన్నీరు కొలవగలిగే వారు ఉంటే ఒక మహాసంద్రమే అవుతుంది. అంతటి బాధను భరిస్తుంది. కాశీ మరణం వల్ల గత జన్మ స్మృతులు ఏమీ లేవు. ప్రశాంతంగా ఉన్న జన్మలో ఉన్న భార్యతో సంతోషంగా ఉంటున్నాడు. అందుకే ఆమెకు మరణం కావాలి. ఆమె మరణిస్తేనే, ఆమె ప్రేమ అంతమైతేనే ఆమె ప్రశాంతంగా ఉంటుంది. శివ బిట్టు ఇద్దరు ధైర్యంగా నాగమణిని తీసుకున్న వెంటనే నాగిని కళ్ళు తెరిచింది. శివను ఆప్యాయంగా చూసింది. శివకి నాగిని కళ్ళల్లో దక్షిత ప్రేమ కనిపిస్తుంది. శివ చదువు నిమిత్తం దూరంగా ఉన్న దక్షిత శివ కోసం ఎంత ఆరాటపడిందో. శివ అప్పుడు దక్షిత కళ్ళల్లో బాధ, ప్రేమ చూసింది. అంతకు మించి నాగిని కళ్ళల్లో కనిపిస్తుంటే శివ ఎంత ప్రయత్నంగా ఆ బాధను తెలుసుకోవాలి అనుకున్నా ఆమె తెలుసుకోలేకుండా ఎర్రటి తిలకం అడ్డుపడుతుంది. కంటికి తల్లి వేదన కనిపిస్తుంది, మెదడుకు చేరటం లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి అక్కడ శివకు. బిట్టుకైతే అసలు ఏమీ తెలియదు. ఆ ప్రేమ తెలియదు, ఆరాధన తెలియదు. ఆ తిలకం లేకుండా ఉంటే రుద్ర చెప్పింది చేసేవాడేమో కానీ ఇప్పుడు బిట్టుకి ఏమీ అర్థం కాని పరిస్థితి. అంత క్లిష్టమైన సందర్భంలో అందరూ వాళ్ళని చూస్తున్నారు. ఆ మణి కాశీ వంశస్థుల సొంతం అని. బయట కాక్రియా ఎదురు చూస్తుంది. ఎట్టి పరిస్థితిలో అది నా చేతికి చేరుతుంది, ఆ గడియలు ఎప్పుడూ అని ఎదురు చూస్తుంది. శివసాధు చాలా ఆందోళనగా ఎదురు చూస్తున్నాడు. నాగమణి బయటికి వచ్చిన కొన్ని గడియల్లో అది హోమంలో చేరాలి, కాలయాపన చేస్తే ఫలితం ఉండదు అని ఆందోళనతో శివని బిట్టుని చూస్తున్నాడు. అప్పుడు వచ్చింది జీవ.
దాన్ని చూడగానే నాగసాధు పెదవులు సాగాయి. ఏదో సాధించిన పులకింత, ఒళ్ళు జలదరింపు. కానీ శివ కాదు, జీవ కాదు కదా ఆ మణిని హోమంలో వేసేది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.